శతకం అంటే వంద అని మనందరికీ తెలుసు. అలాగే ఆయుర్వేదంలో శతావరి అనే ఒక మూలిక ఉంది. శతావరి అంటే వందకు పైగా జబ్బుల్ని నయం చేసే దివ్య ఔషధమని చెబుతారు నిపుణులు. ప్రత్యేకించి శతావరిని స్త్రీలకు సంబంధించిన ఒక అద్భుతమైన ఔషధమని చెప్పుకోవచ్చు. నెలసరి చిక్కులు మొదలుకొని హార్మోన్ల సమస్యలు, మెనోపాజ్ ఇబ్బందుల వరకు అన్ని రకాల సమస్యలకు శతావరి చక్కగా పనిచేస్తుంది. స్త్రీలకు ఎంతగానో ఉపయుక్తంగా ఉండే ఆయుర్వేద ఔషధం శతావరి గురించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శతావరి ప్రకృతి మానవాళిని శతాయుష్మాన్ భవ అంటూ దీవిస్తూ అందించిన అద్భుతమైన ఔషధ మూలిక ఇది. శతావరిని పదిహేడు వందల తొంభై తొమ్మిదిలోనే ఔషధ గుణాలు కలిగిన మొక్కగా గుర్తించారు. వంద రోగాలను నయం చేసేది అని శతావరికి ఆయుర్వేదంలో పేరుంది. ముఖ్యంగా స్త్రీల సమస్యలను తగ్గించే దివ్యౌషధంగా శతావరికి పేరు. స్త్రీలలో హార్మోన్ల సమతుల్యతను కాపాడటంలోనూ, బాలింతల్లో పాలు పుష్కలంగా పడడానికి, మెనోపాజ్ సమస్యలను నివారించడంలో శతావరి బాగా పనిచేస్తుంది. గర్భధారణకు కూడా ఇది తోడ్పడుతుంది. మొత్తంగా స్త్రీల పాలిటి ఆరోగ్య ప్రదాయినిగా.